కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పెద్ద టెర్రరిస్ట్ అంటూ బీజేపీ శివసేన చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా వన్ టౌన్లో కాంగ్రెస్ ధర్నాకు దిగింది. A P C C chief Y S Sharmila, Mastan Vali, J D Seelam, Naraharisetti Narasimha Rao, Kolunukonda Shivaji ధర్నాలో పాల్గొన్నారు. మోడీ కేడి కిలాడి అంటూ నినాదాలు చేశారు. నోరు పారేసుకున్న నేతలపై అనర్హత వేటు వేయాలని ఈ సందర్భంగా షర్మిల డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీపై వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రాహుల్ వాస్తవాలు మాట్లాడితే తీవ్రవాదం అంటారా అని మండిపడ్డారు. గవర్నర్పేట పీఎస్లో షర్మిల ఫిర్యాదు చేశారు. రాహుల్ గాంధీ మీద తీవ్రవాది అంటూ చేసిన అనుచిత వ్యాఖ్యలపై చర్యలు తీసుకోవాలని షర్మిల కోరారు.